ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని అర్జున విషాద యోగంలో నలభై ఒకటవ శ్లోకమును సంధానం చేసుకోబోతున్నాం. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. అధర్మాభిభవాన్ కృష్ణ ప్రజుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. పదవిచ్ఛేదము. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రయః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. కృష్ణ ఓ కృష్ణ, అధర్మాభిభవత్ అధర్మం పాపమును అధికమవటం వలన కులస్త్రీయ కులస్త్రీలు ప్రదుష్యంతి మిక్కిలి దూషితులవుదురు. వార్ష్ణేయ కృష్ణ స్త్రీషు స్త్రీలు దుష్టాసు దూషితులైన వర్ణసంకర వర్ణసంకరములు వర్ణసంకరం జాయతే ఉత్పన్నమగను. ఏ కృష్ణ అధర్మ అభివాదాత్ కులస్త్రేయ ప్రదుష్యంతి ఏ వార్ష్ణేయ స్త్రీషు దుష్టాసు వర్ణసంకర జాయతే. దుష్టవంశోద్భుడో కృష్ణ, అధర్మమును ధర్మమును జయించటం వలన కులస్త్రీలు పూర్తిగా చెడిపోతారు. కులస్త్రీలు చెడిపోయించో వర్ణములందు సాంకర్యం ఏర్పడును. పిల్లల్లో సంస్కారం పెరగటానికి, విలువలు పెరగటానికి పటిష్టమైన కుటుంబ జీవనం చాలా అవసరం. ఎందుకంటే వారి మానసిక స్థితి చిన్న వయసులో అంటే ఊహ తెలియని వయసులో ఏర్పడుతుంది. ఎలాగైతే చిన్న వయసులో సరిగ్గా ఆహారం తీసుకోకపోతే పెద్ద అయ్యాక ఆరోగ్యం బాగుండదో, అలాగే చిన్నప్పుడు పిల్లలు సరైన వాతావరణంలో పెరగపోతే వాళ్ళ మనసులు సరిగ్గా పరిపక్వత చెందదు. దీని మీద చాలా పరిశోధనలు జరుగుతున్నాయి. ఇంట్లో వాతావరణ ప్రభావం పిల్లల ఎదుగుదల మీద చాలా ఉంటుందని నిరూపించబడింది. వాటిలో చిన్న వయసులో పిల్లలకు మంచేదో చెడేదో తెలియదు. ఆ వయసులో వారికి తల్లిదండ్రులు దేవునితో సమానం. వారి దృష్టిలో తల్లిదండ్రులు సర్వజ్ఞులు, సర్వశక్తిమంతులు. అందువల్ల వారికి తెలియకుండానే తల్లిదండ్రులు అడుగుజాడల్లో నడుస్తారు. వారు ఎటువంటి విలువలను గమనిస్తే అటువంటి విలువలనే పెంపొందించుకుంటారు. అంతేకాదు, తల్లిదండ్రులు వారిని ఎలా చూస్తే వారి మీద అభిప్రాయం అలాగే పెంచుకుంటారు. వారిని ప్రోత్సహిస్తే ఉత్సాహంగా పనులు చేస్తారు. వారిని ప్రత్యేకంగా రాజులాగా చూస్తే వారికి కూడా గౌరవం ఏర్పడుతుంది. వారి మీద ఆత్మస్థైర్యం ఏర్పడుతుంది. అలా కాకుండా వారిని ఎప్పుడు విమర్శిస్తుంటే వారిని ఏది సాధించలేకపోగా ఆత్మన్యూన్యతాభావంతో బాధపడతారు. నేను ఏది సాధించలేను అని నిశ్చయించుకుంటారు. ఎవరిచ్చారు వారికి ఆ భావన? సాక్షాత్ తల్లిదండ్రులే. ఆరోగ్యకరమైన మనస్సు అంటే తను తాను గౌరవించుకునే మనస్సు ఉద్ధరేధాత్మనాత్మానముపాసాధయేత్ ఆత్మైవ యాత్మనో బంధుః ఆత్మైవాత్మనః. ఆరో అధ్యాయం ఐదో శ్లోకంలో నిన్ను నువ్వు కించపరుచుకుంటే ఎవరు నిన్ను ఉద్ధరించలేరు. సాక్షాత్ ఆ భగవంతుడే దిగివచ్చి నువ్వు మోక్షాన్ని పొందగలవు అని చెప్పినా మనం భగవంతునితో నా గురించి నీకు తెలియదని వాదిస్తాం. వంద మంది గురువులు వచ్చి చెప్పినా వారిని జాలిగా చూస్తాం. శాస్త్రం చెప్పినా నమ్మం. ఎందుకు? మనకు ఆత్మస్థైర్యం లేకపోవటం వల్ల. మన జీవితంలో ఏదైనా సాధించాలంటే ఈశ్వర కృప, శాస్త్ర కృప, గురు కృప, ఆత్మకృప అనేవి ముఖ్యంగా ఉండాలి. మొదటి మూడు సమృద్ధిగా ఉన్నాయి, కానీ ఆత్మకృపే ఉండదు. ఆత్మకు లేకపోతే ఏది సాధించలేం. ఆత్మకృప అంటే మనం సాధించగలని నమ్మకం, ఆత్మస్థైర్యం. అది ఉండాలని బాల్యంలో ఆ బీజం పడాలి. బాల్యంలో ఆ బీజం పడాలంటే కుటుంబ వాతావరణం బాగుండాలి. నేరాలు జరుగుతున్న కారణాలను పరిశీలిస్తే దాని వెనుక నేరస్తునికున్న ఆత్మన్యూన్యత భావనే కనిపిస్తుంది. అందువల్ల మన మీద మనకు గౌరవం ఉండాలి. దాని అహంకారంగా గర్వంగా చిత్రిస్తారు కొందరు, కానీ అహంకారం ఉండాలి. అహంకారం ద్వారా మనసును పరిపక్వం చెందించి తర్వాత అహంకారాన్ని వదులుకోవాలి. అందువల్ల ఆత్మగౌరవం ఉండాలి. అది కుటుంబం వల్లే సాధ్యం. మంచి కుటుంబం వల్ల విలువలు పెంపొందించుకుంటారు పిల్లలు. పిల్లలకు ధర్మం బోధించాలంటే వారిని ఎలా నేర్చుకుంటారు? తల్లిదండ్రుల జీవన విధానాన్ని అనుకరించడం ద్వారా. తల్లిదండ్రులు చెడు మాటలు మాట్లాడితే పిల్లలు కూడా చెడు మాటలే మాట్లాడతారు. తల్లిదండ్రులు మంచి అలవాట్లు నేర్పితే పిల్లలు అవి నేర్చుకుంటారు. తల్లి గర్భంలోనే ఉండగా గర్భస్థ శిశువు తనకు తల్లికి తక్కిన కుటుంబ సభ్యులకి ఆనంద స్వాగతంలో స్వాగతం పలుకుతారో లేదో తెలుస్తుందట. అందువల్లనే సీమంతం లాంటి వేడుకలు చేస్తారు. మొట్టమొదటి గురువు తల్లి, తర్వాత గురువు తండ్రి, ఆ తర్వాత వచ్చే గురువు ఆచార్యుడు. అందువల్లనే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటారు. తల్లిదండ్రులు పిల్లలకు అద్భుతమైన గురువులు. పెద్దవాళ్ళు చేస్తే పిల్లలు అది చేయటానికి ప్రయత్నిస్తారు. అందువల్ల తల్లిదండ్రులు సరిగ్గా లేకపోతే వాళ్ళు వేరే ఎవరినో అనుకరిస్తారు. పిల్లలకి మంచి విలువలు నేర్పించకపోతే ఎలా ఉంటుందో చూపించడానికి ఇది ఒక ఉదాహరణ. తల్లి ఒక ఆంగ్ల సంగీత కచేరికి తన పిల్లవాడిని తీసుకెళ్ళింది. ఆ పిల్లవాడు ఒక వాద్యకారుని చూపించి అతను ఎందుకు అందరినీ కర్ర చూపించి బెదిరిస్తున్నాడని అడిగాడట. అది బెదిరించడం కాదు నాన్న, అతను పాటను వాయిస్తున్నాడు అందట. అతను బెదిరించకపోతే ఆవిడెందుకు అరుస్తుంది అన్నాడు. అది కాదు, అరుపు కాదు నాన్న, పాట అని చెప్పాల్సి వచ్చింది. సంగీతం గురించి తెలియకపోతే అలాగే ఉంటుంది. ఇది మన ఇది చెప్పాల్సిన బాధ్యత ఎవరిది? తల్లిదండ్రులది. అలా వాళ్ళ మంచి విలువలు నేర్పించాలంటే ఆ కుటుంబం పది కాలాల పాటు స్థిరంగా ఉండాలి. తల్లిదండ్రులు ఆ మధ్యకాలం తల్లిదండ్రుల మధ్య ఆప్యాయత అనురాగాలు ఉండాలి. ఇల్లు అంటే సున్నం ఇటుకలతో చేసింది కాదు. ఇల్లు అంటే కుటుంబం. మమతానురాగాలు వెల్లివిరిసే అందమైన హరివిల్లు. అటువంటి ప్రేమానురాగాల మధ్య పిల్లలు పెరిగితే వారి జీవితం ఉన్నతంగా ఉంటుంది.
ఒకసారి స్వామీజీ ఒక ఇంటికి భిక్షకు వెళ్ళినప్పుడు ఆ కుటుంబం వాళ్ళు ఏడున్నర బాబును స్వామీజీకి నమస్కారం చేయమన్నారు. స్వామీజీ ఒక కాలు కింద ఒక కాలు పైన పెట్టుకుని కూర్చున్నారు. ఆ బాబు ఏం చేశాడో తెలుసా? టక్కున పైన ఉన్న స్వామీజీ కాలును లాగి రెండు కాళ్ళు ఒకే చోట పెట్టి రెండు కాళ్ళ మీద తల వంచి నమస్కారం చేశాడు. స్వామీజీ ఆశ్చర్యానికి అవధులు లేవు. అంతుపాలు గారే పసిబాలుడు అంత చక్కటి ప్రవర్తన ఎలా చూపగలిగాడు? బామ్మ తాతగారుల పెంపకం వల్ల ఎవరికైనా నమస్కారం చేసేటప్పుడు వారు నమస్కారం చేసేటప్పుడు వారి పాదాల మీద తల వంచి నమస్కారం చేయాలని చూపించేవారు. స్వామీజీ రెండు రకాలు అందుబాటులో లేకపోయేసరికి రెండో కాలు ఆ పసికందు తను తనే ఆ కాలును కిందకి దింపాడు. ఇది మాటల్లో చెప్తే అర్థం చేసుకున్న వయస్సు కాదు అతనిది. ఇది ఆచరణలో పెట్టి చూపించాలి.